Good morning to everyone. I heartfully thanks to our MLA NMS University sir who have provided here uh, Al Madina College in for engineering college. We finally our dream is completed. Today I heartfully thanks to our NMS University Sir who has provided here. And I really proud of to you, sir. For who, how many time, how many years we wait for this college? Finally, this day is come because this credits goes to you. We are heartfully thanks to you. And we facing so many problems during due to the fulfill our dreams and our parents also facing so many problems to send us for a long distance. And finally, this day is completed for you because. Thank you so much for providing here a new engineering college. And thank you so much for you thinking about education. I, I, if I talk about my college, my college is, I am thinking first before going, it is very tight. But my opinion it is the best for. Thank you, sir. you thinking about for first of all education. Education is the most important thing for children. And you also thinking that only. Thank you so much for giving this opportunity to for children and I heartfully thanks to you for providing everything for in our, our colleges and you thinking about us. We, you are thinking as a second, for, you are thinking as a your children for us. Thank you so much sir, thank you so much for giving this opportunity and thank you one and all for giving this opportunity. నా పేరు వందన నేను ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి వచ్చాము మాకు యనుమల రేవంత్ రెడ్డి గారు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారు ఎందుకంటే చాలా బీద మధ్యతరగతి పిల్లలు చదువుకొని ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని చెప్పేసి సార్ చాలా కృషి చేస్తున్నాడు అంతవరకు మామన్నారికి లా కాలేజ్ త్రిబుల్ ఐటీ కాలేజ్ ఇప్పుడు మైనార్టీ ఇంజనీర్ కాలేజ్ కూడా తీసుకొచ్చిండ్రు కాబట్టి మనము మంచిగా చదువుకొని మన రేవంత్ రెడ్డి సార్ పేరు నిలబెట్టాలి మన పాలమూరు ముద్దుబిడ్డ అయిన రేవంత్ రెడ్డి గారు సార్ మనము గర్వంగా చెప్పుకొని మనం మంచిగా చదివి ఎక్కడికి వెళ్లకుండా మనం ఎన్ఎం రెడ్డి సార్ కూడా మనకి ఇంత కృషి చేశాడు మా కాలేజ్కి ఎంసెట్ ఎంసెట్ కూడా చేపించారు మేము మంచిగా చదువుకొని సార్ వాళ్ళ పేరు నిలబెట్టి మంచిగా ప్రయోగోద్యోగులం అవుతామని కృతజ్ఞతలు చెప్తున్నాను సార్కి జై ఓకే ఈరోజు ఎంతో శుభదినం ఈరోజు ఎంతో శుభదినం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలల తర్వాత మామనార్లో మామనార్ ఎడ్యుకేషన్ హబ్గా చేయాలని తోడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కృషి చేస్తూ లా కాలేజ్ పాలమూరు యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ ట్రిపుల్ ఐటీ మరియు నిన్ననే హిన జీకే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా తివడం ఎంతో సంతోషం ఎందుకంటే మామనారు విద్యలో చాలా వెనుకబడి ఉండే పదేండ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో మామనారుకు ఒక కాలేజ్ రాలేదు ఒక సెక్షన్ రాలేదు ఏం రాలేదు మామనారులో ప్రజాపరణ పాలన స్టార్ట్ అయిన తర్వాత ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రతి పిల్లలకు కాన్సంట్రేషన్ తోటి వాళ్ళు చదువుకోవడానికి సొంత డబ్బులతోటి కోచింగ్ పెడుతూ మరియు విద్యా అని ఒకటి తెరిచి కలెక్టర్ ఆధ్వర్యంలో దాంట్లో ఉన్న ఫండ్స్ అంతోటి అందరు కాన్సన్ట్రేషన్ తోటి ఇక్కడ డెవలప్మెంట్ మరియు విద్యకు వెచ్చిస్తున్నారు కనుక విద్య చాలా టెన్త్ టెన్త్ స్కూల్ వాళ్ళు లాస్ట్ ఇయర్కు ఈ ఇయర్కు ఎయిటీ పర్సెంట్ పైన రిజల్ట్ రావడం జరిగింది దానికి ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతోటి టెన్త్ స్కూల్ పిల్లలకు అందరికీ కూడా బుక్సు గైడ్స్ అన్ని ప్రింట్ చేసి సొంత డబ్బులతోటి వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఆ దాంతో వాళ్ళందరూ మంచి చదువుకొని మామనార్లో పెద్ద ఎత్తున రిజల్ట్ తీసుకొచ్చి మామనార్ని విద్యా హబ్గా చేయాలని ఎన్ఎం రెడ్డి కోరుతున్నాం ఆయనకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తల తరఫున అందరం కూడా ఎన్ఎం ఎన్ఎం రెడ్డి ఎన్నంటే ఉంటామని చెప్పి తెలియస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చేస్తాం గత పాలకులు దీన్ని వెనుకబడిన ప్రాంతంగా తీర్చిదిద్దినారు పద్దెనిమిది నెలల కాలంలో మరి ముఖ్యమంత్రి వర్యులు దాదాపు ఐదు కళాశాలలు మంజూరు చేసి మహబూబ్ నగర్ను ఒక విద్యా హబ్గా తీర్చిదిద్దడానికి పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మనందరి ప్రియతమ నాయకులు మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎల్లవేళలా విద్య పైన దృష్టి పెట్టి మహబూబ్ నగర్ వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఇక్కడ చదువుకుంటేనే అభివృద్ధి చెందుతుంది ఇక్కడి ప్రాంతం అభివృద్ధి చెందుతుంది చదువుకుంటే అని చెప్పి ప్రతి దినము ప్రతి రాత్రి ఎల్ల వేళల ఇరవై నాలుగు గంటలు ఇంటూ సెవెన్ విద్యపై వారు తన పూర్తి శ్రద్ధను పెట్టి మహబూబ్ నగర్లో విద్యావంతులు ఉండాలి విద్యార్థులు వెనుకబడిన విద్యార్థులు పూర్తి స్థాయిలో ఇక్కడ చదువుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి వారు ప్రతిరోజు విద్యపై ఎంతో కృషి చేస్తూ ఉన్నారు కాబట్టి మరియు ఈ విద్యను కాలేజీల రూపకంగా కానీ విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ మరియు విజ్ఞాన కేంద్రాలు కానీ మరి మంజూరు చేసి మహబూబ్ నగర్ను తెలంగాణ రాష్ట్రంలోనే విద్యా హబ్గా తీర్చిదిద్దడానికి ముందుకు తీసుకు తీసుకెళ్తున్నటువంటి మన మహబూబ్ నగర్ శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతూ ఉంది మహబూబ్ నగర్ ప్రజలు ప్రశాంతంగా జీవిస్తూ ఉన్నారు స్వేచ్ఛాయ స్వేచ్ఛాయుత పూరితంగా వారి జీవితాలను కొనసాగిస్తూ ఉన్నారు మరి అలాగే ఈ వెనుకబడిన ప్రాంతంలో విద్య ఉంటేనే అందరికీ ము ముందుకు అభివృద్ధి చెందడానికి ఉంటుంది కాబట్టి విద్యపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఈరోజు కళాశాలలు మంజూరు తీసుకొచ్చినందుకు వారికి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మహబూబ్ నగర్ ప్రజల తరఫున జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా వారికి వెన్నంటూ ఉండి ఎల్లప్పుడూ వారికి సహకారంతో ఈ మహబూబ్ నగర్ అభివృద్ధిలో భాగంగా మేమందరం ఉన్నందుకు ఎంతో గర్వపడతా ఉన్నాం కాబట్టి ఈరోజు మనందరికీ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి మరియు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు పండుగ దినం అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ఈరోజు పద్దెనిమిది నెలల ప్రజాపాలనలో దిన దిన అభివృద్ధి చెందుతూ మరి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రివరులు మనందరి ప్రియతమ నాయకులు వారు